హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ పద్మని.
నేను మీ అపర్ణని.
ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? చాలా రోజుల తర్వాత ఫుల్ సాంగ్ తీసాము, ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి.
ఈ సమ్మర్లో చాలా కష్టపడ్డాం ఫ్రెండ్స్ మీకోసం. వీడియో ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. 20K subscribers ఉన్నారు కదా ఫ్రెండ్స్, అట్లీస్ట్ 10,000 అయినా మీరు చూడట్లేదు.
అంతే కదా ఫ్రెండ్స్, మేము కష్టపడి వీడియో చేసినప్పుడు చూసి మీరు ఎలా ఉందో కామెంట్ చేస్తే కానీ అట్లీస్ట్ మాకు వ్యూ అన్నా బాగా పెరిగితే మాకు చేయాలని ఇంట్రెస్ట్ బాగా పెరగద్ది. అది మీ చేతుల్లోనే ఉంది ఫ్రెండ్స్.
మీరు ఇలాగే సపోర్ట్ చేశారంటే మళ్ళీ మీ ముందుకి ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ వస్తాం ఫ్రెండ్స్.
కొత్త సాంగ్స్తో మీకు ఏమైనా కొత్త సాంగ్స్ ఏమైనా కావాలన్నా మనకి ఈ సాంగ్లో కామెంట్ చేయండి. మేమిద్దరం సిస్టర్ బాండింగ్లో ఒక సాంగ్ చేసాము, ఎలా ఉందో కామెంట్ చేయండి. Please like, share, subscribe. మన ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye friends.
Bye friends. అంటే నేను చేసే వీడియోస్లో ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటే అడ్జస్ట్ అవ్వాలి మీరు. నేను చేసే వీడియోస్ మీరెంత సపోర్ట్ చేస్తున్నారో అలాగే నా తమ్ముడు, మా పెద్దమ్మ, నా ఫ్యామిలీ, మా సిస్టర్స్ అందరూ నాకు సపోర్టెడ్గా ఉంటారు నా వీడియోస్కి. సో మీరందరూ కూడా ఇలా సపోర్టెడ్గా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక చూడండి, మా పెద్దమ్మ నాతో ఎప్పుడు హెల్ప్గా ఉంటుంది, మా బ్రదరు నన్ను. మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్
subscribe చేసుకోండి.
మమ్మ ఏదో చెప్తుంది.